హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకొక విషయం అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేసి బాగున్నాయనంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు. ఈరోజు వీడియో ఏంటంటే దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, ఆరవ రోజు వ్లాగ్ అనమాట. ఆరవ రోజు ఏ అమ్మవారికి పూజించుకున్నాము, అమ్మవారికి ఏం పలహారం పెట్టాము, మేము పూజ ఎలా చేసుకున్నాము అనేది ఇవాల్టి వీడియో అండి. ఆరవ రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవి అవతారంలో ఉంటారండి. అమ్మవారికి ఈ రోజు మనం అల్లంగారెలు నైవేద్యంగా పెడుతున్నాం. ముందు రోజే చూసుకుంటాను అని చెప్పాను కదా, తర్వాత రోజు అమ్మవారు ఏ అవతారంలో ఉంటారు, ఆ అవతారంలో ఆ అమ్మవారికి మనం ఎలాంటి నైవేద్యం పెట్టాలి అనేది ముందు రోజే చూసుకుంటాను కాబట్టి అల్లంగారెలు అని చెప్పారు. అందుకని ముందు రోజే పప్పు నానబోసానండి. ఇంక పొద్దున్నే లేచి పప్పు కడిగేసి ఇక్కడ మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నా. అల్లంగారెలు అంటున్నాం కదా, మనం దీంట్లో ఆనియన్స్ వేయమండి. దేవుళ్ళకి పలహారం పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా గారెల్లో మనం ఉల్లిపాయలు అస్సలు కలపము. అల్లం వేస్తాము, పచ్చిమిర్చి, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర వేసుకుంటామండి. ఇంకొక విషయం ఏంటంటే ఉప్పు కలుపుకుంటాము, కాకపోతే ఈ పిండిలో కలపను అనమాట. మిక్సీ వేసేటప్పుడే ఆ పప్పుతో పాటు ఎంత పట్టిద్ది ఏంటి అనేది చూసుకొని మిక్సీలోనే ఉప్పు వేసేసి పిండి వేసేస్తాను. ఇప్పుడు సపరేట్గా అయితే మిక్స్ చేయను అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం మిరియాల పొడి, జీలకర్ర, పచ్చిమిర్చి కలిపేసుకుంటాను. ఇంకా ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఆ టైంకి నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకని చెప్పేసి ఈ మూడు మాత్రమే మిక్స్ చేసేసి గారె పిండి రెడీ చేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్లో కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందబ్బా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. హారన్ సౌండ్లు ఇవన్నీ వస్తున్నాయి. వాయిస్ అయితే క్లియర్గానే ఉంది, కాకపోతే మనకు బ్యాక్గ్రౌండ్లో హారన్ సౌండ్ అదంతా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా. తర్వాత గారెలు అయితే రెడీ చేస్తున్నానండి. తమలపాకు ఒకటి తీసుకున్నాను గారెలు చేయడానికి. నాకు ఆ టైంకి అరిటాకు కానీ ఏం కనిపించలేదనమాట, అందుకని చెప్పేసి తమలపాకు మీద చేస్తున్నా. నేను చిన్న బాండీనే పెడతానండి గారెలు చేయడానికి, ఎప్పుడూ కూడా పెద్ద బాండీలు పెట్టను. అంటే అంతకుముందు పెట్టేదాన్నండి, పెద్ద బాండీలోనే వండేదాన్ని. కాకపోతే ఆయిల్ వేస్ట్ అవుతుందనమాట. నేను కొన్నిసార్లు చూసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది, పెద్ద బాండీలో పెడితే ఆయిల్ వేస్ట్ అయిపోద్ది ఆ తర్వాత, అందుకని చెప్పేసి ఇలా చిన్న బాండీలు అనుకోండి ఆయిల్ కొంచెమే తీసుకుంటుంది. కాకపోతే మనకి వంట అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. కాకపోతే ఏం పర్లేదండి, మనం కొన్నే కాబట్టి గారెలు వండుతుంది. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న బాండీలు పెడితే టైం వేస్ట్ అయిపోద్ది. కాకపోతే నేను కొన్నే వండుతున్నాను కాబట్టి చిన్న బాండీ సరిపోయిద్ది, నాకు ఆయిల్ కూడా సేవ్ అయిద్దండి వేస్ట్ అవ్వకుండా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇంట్లో గారెలు వండినా కూడా చిన్న చిన్న బాండీలే వండుతాను, కొంచెమే వండుతున్నాను అనుకున్నప్పుడు. ఒక రెండు రోజుల నుంచి వీడియో తీసుకోవడానికి బాగా ఇబ్బంది అయిపోయిందండి. నేను ఒక్కదాన్నే తీసుకోవాల్సి వస్తుంది ట్రైపోడ్కి అట్లా పెట్టుకొని. ఈరోజు నాకు మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు అనమాట.
మర్చిపోయాను, నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది, మీ ఆయన్ని మీ మా ఆయన మా ఆయన అని అనొద్దు, మా వారు అను అని చెప్పి నాకు నిన్న కామెంట్ వచ్చింది. మా వారు అంటే అబ్బా నాకు అలవాటు లేదబ్బా, ఇప్పుడు నేను నేను అలవాటు చేసుకోవడానికి నాకు కొంచెం టైం పట్టిద్ది. మా ఆయన అని అనడమే అలవాటు నాకు. హస్బెండ్ అనేది మాత్రం కొన్ని సిచ్యువేషన్స్లో కొంతమంది దగ్గర మాత్రమే వాడతాను, ఎక్కువ నాకు మా ఆయన అనడమే అలవాటు. అందుకని చెప్పేసి మా ఆయన మా ఆయన అంటున్నా, మా ఆయనే కదండి అందుకని అలాగే అంటున్నా. కానీ మీరు చెప్పారు కాబట్టి నేను ట్రై చేస్తాను అలవాటు చేసుకోవడానికి. బట్ నేను హండ్రెడ్ పర్సెంట్ అలవాటు చేసుకుంటాను అలాగే అంటానని మాత్రం చెప్పలేను. ఎందుకంటే నాకు ఒకలాగా పిలవడం అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి కొత్తగా నేర్చుకోవాలి అంటే కష్టం అబ్బా. చూస్తాను, ట్రై చేస్తాను, మీరు చెప్పారు కాబట్టి ట్రై చేస్తాను. మా వారు వచ్చారు, మా వారు కూర్చున్నారు, మా వారు పూజ చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా అలవాటు చేసుకుంటాను నేను మాట్లాడేటప్పుడు, యూట్యూబ్ కోసం మాట్లాడేటప్పుడు అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తాను అబ్బా. మీకోసం ఒక రెండు వీడియోస్లో అయినా ఒకటి రెండు సార్లు వాడతాను నేను అలాగా. మామూలుగా మా ఆయన నేను అమ్ము అని పిలుస్తా ముందు నుంచి కూడా, పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత అలా నాకు అమ్ము అని పిలవడమే అలవాటు. కాకపోతే ఎవరికన్నా ఏమన్నా చెప్పేటప్పుడు మా ఆయన అని చెప్పడం నాకు అలవాటు అయిపోయింది. పిల్లలతోనేమో డాడీ డాడీ వచ్చాడేమో చూడు, డాడీ తినే ఏమైనా తెచ్చాడేమో చూసుకోండి, ఇలా చెప్తూ ఉంటా. ఒక్కోళ్ళతో మాట్లాడేటప్పుడు ఒక్కోలాగా నాకు అలవాటు అయిపోయింది. ఇవాళ కొత్తగా చెప్పాలి అంటే ఎట్లయినా కొంచెం కష్టమేనబ్బా. పొయ్యి మీద గారెలు పెట్టి ఒకసారి పీఠం దగ్గరికి వెళ్దాము, అలంకరణ ఎలా ఉందో ఏంటో చూద్దామని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళి వచ్చే లోపల గారెలు మాడిపోయినాయి. నేను మంట కొంచెం తగ్గించి పెట్టి వెళ్ళాల్సిందండి. కాకపోతే ఏంటంటే వెంటనే వచ్చేస్తాను కదా, అసలు చూద్దాం ఎలా ఉందో అలంకరణ అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు నచ్చింది, బాగా చేశారనమాట అలంకరణ. సరే ఒక చిన్న క్లిప్ తీసుకుందాము అని చెప్పేసి వీడియో తీసుకుంటూ అక్కడే ఉండిపోయాను. ఈ లోపల గారెలు మాడిపోయినాయి. పిల్లలు లేకపోతే ఇల్లంతా బోసిగా ఉన్నట్టుంది చూడండి, ఖాళీగా ఉంది. అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అటెళ్తారు ఇటెళ్తారు, ఆ రూమ్ అంటారు ఈ రూమ్ అంటారు, ఈ బ్యాగ్ అంటారు ఆ బ్యాగ్ అంటారు, బొమ్మలు అంటారు, వాళ్ళ ఇష్టం అనమాట, తిరుగుతూ ఉంటారు. వాళ్ళు లేకపోతే ఇల్లంతా బోసిగా ఉంది చూడండి, ఖాళీగా ఉంది. మేమిద్దరమే కూర్చున్నాం అలానే. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయ్యేవాళ్ళు, వాళ్ళు కానీ ఉన్నట్లయితే ఇంట్లో పూజ మేము కూడా చేస్తాము అని చెప్పేసి అమ్మవారికి గారెలు నైవేద్యంగా పెట్టేసి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాము. కొంతమంది లక్ష్మీదేవి అవతారం రోజు పరమాన్నం చేస్తే మంచిది అని చెప్పారు, కొంతమంది అల్లంగారెలు అని చెప్పారండి. మరి నాకు ఏది చేయాలో అర్థం కాలేదు. అందుకని నేను ఏం చేశానంటే, నిన్న ఎలాగూ పలహారంగా నేను పొంగలి పెట్టాను కాబట్టి ఈరోజు అల్లంగారెలు పెడదాము అని చెప్పేసి గారెలే చేశాను. ఇంకా కొంతమంది నన్ను అడుగుతున్నారనమాట, తలస్నానం రోజు చెయ్యాలా అని. రోజు అయితే తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. ఈ నియమాలన్నీ కూడా మనం పెట్టుకున్నవే, మన ఓపిక అనమాట. రోజు తలస్నానం మేము చేయగలము అనుకుంటే చెయ్యొచ్చు, లేదంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏదో రెండు రోజులకు ఒకసారి అలా అయినా కూడా తలస్నానం చేసి పూజ చేసుకోవచ్చండి. రోజు తలస్నానం చేయాలన్న నియమం అయితే ఎక్కడా లేదు. నేనైతే రోజు తలస్నానం అయితే చెయ్యట్లేదండి. మంగళవారం, శుక్రవారం, శనివారం మాత్రం చేస్తున్నాను. మిగిలిన రోజుల్లో తలస్నానం చెయ్యట్లేదు.
ఇంకా కొంతమంది నన్ను ఉపవాసం గురించి అడుగుతున్నారండి, ఉపవాసం ఉంటున్నావా అని. ఉపవాసం అయితే ఏమీ లేనండి, మామూలుగానే నేను రోజుకు వన్ టైమే తింటున్నా, అదే కంటిన్యూ చేస్తున్నా. అయినా మాకు నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా పొద్దున సాయంత్రం మేము అమ్మవారికి పెట్టే నైవేద్యం ఉంటుంది కదా, దాన్నే ప్రసాదంగా తీసుకుంటూ ఉన్నాం. ఈ ప్రసాదాలతోనే సరిపోతుంది మాకు. ఏదైనా మన ఇష్టం అండి, మన ఓపిక. మనం ఉపవాసం చేయగలము, ఉండగలము అనుకుంటే ఉండొచ్చు, లేదు మా వల్ల కాదు అంటే శుభ్రంగా మూడు పూట్ల తినేసి కూడా పూజ చేసుకోవచ్చండి. దేవుడు ఎలానే చేయాలి అని అయితే చెప్పడు. మనం ఎంత ఓపికగా చేయగలమో, మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు నిష్ఠగా చేసుకుంటే, భక్తిగా చేసుకుంటే చాలండి. కొంతమంది దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు మాత్రమే తిని ఈ నవరాత్రులు చేసుకుంటారు. కొంతమంది ఒక పూట భోజనం చేసేసి మిగిలిన రెండు పూటలా కూడాను ఈ టిఫిన్స్ అవి చేసి ఉంటారు. కొంతమంది ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తింటారు, కొంచెం పాలు తాగుతారు. వాళ్ళ ఇష్టం అండి అది. వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న నియమం ప్రకారం, వాళ్ళ ఓపిక ప్రకారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా అంతే. మనం మన బాడీని, మన మైండ్ని కష్టపెట్టి మరీ పూజ చేయాల్సినంత అవసరం అయితే లేదండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు దేవుడికి పూజ చేసుకుంటే సరిపోతుంది. నాకు తెలిసిన దాని ప్రకారం నేనైతే అలానే చేసుకుంటానండి. నేను ఎంతవరకు చేయగలను చూసుకుంటాను, అందరూ చెప్పేది వింటాను, ఎవరెవరు ఏం చెప్తున్నారు, పూజ ఎలా చేయమంటున్నారు అవన్నీ కూడా వింటాను. కానీ నేను ఎంతవరకు చేయగలను అనేది మాత్రమే చూసుకొని చేస్తానండి. నా మైండ్ని, నా బాడీని నేను కష్టపెట్టను ఈ పూజ విషయంలో. భక్తిగా ఉంటాను, నిష్టగా ఉంటాను, అంతేగాని ఈ పలహారాల విషయంలో, ఈ ఫాస్టింగ్ ఇవన్నీ కూడా నేను చేయగలిగితేనే చేస్తాను, చేయలేకపోతే అక్కడి వరకు వదిలేస్తాను, అంతే అండి. తర్వాత పూజ అంతా అయిపోయింది. అమ్మవారి కోసం చేసిన గారెలు ఉన్నాయి కదా, ఆ గారెలు నేను మా ఆయన కూర్చొని తింటా ఉన్నాం అనమాట. నేను మా ఆయన్ని అడుగుతున్నా, పొద్దున పొద్దున్నే లేస్తున్నాను, ఇల్లంతా నీట్గా క్లీన్గా పెట్టుకుంటున్నాను, పూజ చేస్తున్నాను ఒక టైం ప్రకారం, నేను మంచి అమ్మాయినా కాదా అని చెప్పేసి మా ఆయన్ని అడుగుతున్నా. మనల్ని ఎవరు ఎంత పొగిడినా కూడా ఇంట్లో హస్బెండ్ పొగిడితే వచ్చే కిక్ ఉంటుంది చూశారు, అది భలే ఉంటుందండి. కానీ పొరపాటును కూడా మా ఆయన నాకు ఆ అవకాశం ఇవ్వడు.
నవరాత్రులు చక్కగా పూజ చేశాను, పొద్దున్నే ఇల్లంతా నీట్గా పెట్టాను, పూజ అయిపోయింది. మంచి అమ్మాయినేగా? అదేంది సరిగా చెప్పు, నువ్వు చాలా మంచి అమ్మాయివి అని.
మంచి అమ్మాయి అంటే.
అంటే?
చాలా సేఫ్ ఆన్సర్ ఇచ్చాడు మా ఆయన. మంచమ్మాయివే కానీ కొంచెమే మంచమ్మాయివి, ఎక్కువ మంచమ్మాయివి కాదని. ఏంటో నాకైతే అర్థం కాలేదు. వాళ్ళకి ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తా.